Hi friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, వాన బంద్ అయ్యి ఒక వారం అవుతుంది, అయినా ఊటైతే ఇడిచిలేదు, పచ్చనైతే మొత్తం ఎర్రగైంది. ఇక్కడ చూసుకోండి, ఇదైతే మొగతోట అనమాట. ఈ మొగతోట కూడా ఎర్రగైతుంది. నా పూలు ఎన్ని దినాలు వస్తాయో తెలియదు కానీ ఆ పూలన్నీ పూలు వచ్చినన్ని దినాలు మొగ్గలు చేస్తాం. ఇంకా తర్వాత ఇంకా క్రాషింగ్ విడిచిపెట్టాలా. ఇక్కడైతే చూసుకోండి ఎట్లా ఎర్రగైందో చేను. ఇంకా పైన పచ్చగా ఉంది కానీ ఇంకా మొత్తం ఎర్రగైంది అనమాట. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఎట్లా ఎర్రగైంది చూసుకోండి. ఊటైతే ఇడిసేయలేదు. ఈ ఊటి ఇడిసి లేదనుకుంటే మళ్ళీ ఇప్పుడే ఈ క్రాషింగ్ చేసే దాంట్లో మీద ఆకుల మీద మంచు అయితే కురుస్తుంది. ఇన్ని దినాలు వాన పడింది, ఇప్పుడైతే మంచు కురుస్తుంది అనమాట. ఇప్పుడు వానకు రాలేవి కాయలు, ఇప్పుడు మంచుకు రాలుతాయి అనమాట. ఇక్కడైతే చూసుకోండి మొత్తం ఊటు పట్టి ఎర్రగా అయిపోయింది. ఆ చేను గురించి చూపిస్తా, ఇంకైతే ఉంది క్రాషింగ్ చేసేది, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, పచ్చని అయితే ఊటు పట్టింది. మీకైతే అది కూడా చూపిస్తా. పదమూడు వందల చెట్లు అయితే ఉన్నాయి, అవి గడ్డ కాడికి వేస్తున్నాం. ఇదైతే మడికట్టు ఎర్రగైంది, ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు డైరెక్ట్ ఏనే కాడికి పోదాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, ఇదే మనం ఒక ఇరవై దినాలు క్రాషింగ్ అయితే చేసినాం అనమాట. ఇది ఇరవై దినాలు క్రాషింగ్ చేసి ఇంకా వాన పడితే ఎర్రగైంది చెట్టుకైతే. ఇక్కడ చూసుకోండి కాయలు ఎన్ని ఉన్నాయో మీకు కనబడుతుంది కదా. ఇంకా ఊటు పట్టిన చెట్లకి ఎన్ని కాయలు ఉంటాయి. ఇదైతే ఇంకా గడ్డ ఈడ ఉంది, ఏ నేను చూపిస్తాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫార్మర్స్కి. ఇదే ఫ్రెండ్స్ మన ఏనే గడ్డ. ఇక్కడైతే చూసుకోండి ఎంత పచ్చగా ఉందన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇది కూడా ఇది ఇది మొత్తం దీనిలో మీద అయితే ఆకుల మీద మంచి అయితే కురుస్తుంది అనమాట. ఇప్పుడే సల్వా ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం చూసుకోండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాగా. ఇటు నుండి కొంచెం చూపిస్తే ఇక్కడ చూసుకోండి, ఇదే మన పచ్చేను అనమాట. ఇది ఒక్కటే ఉంది. ఎంత వాన పడినా ఏం కాదు ఫ్రెండ్స్, ఇదైతే అన్ని దినాలు వాన పట్టుకున్న సుక్క నీళ్ళు అయితే లేవు. దీనికైతే డ్రిప్ ఇడిచినాం అనమాట, డ్రిప్ చాలు చేసినాం. Please support farmer videos. Bye friends, bye bye.